ఇది చూసారా, ఇదేమో బోన్సాయి లాగా పెంచుదామని రావి చెట్టు, మర్రి చెట్టు, మర్రి చెట్టు అనమాట.
ఉమ్, మర్రి చెట్టు.
ఇవే కనిపిస్తాయండి అక్కడ. ఇదిగో ఇదొక డ్రాగన్ ఫ్రూట్ అండి.
ఉమ్.
నిన్న ఇది వాక్కాయ చెట్టు అండి, కట్ చేస్తాను కొమ్మలు, కాయలు రావట్లేదని.
ఇదేంటమ్మా ఇది?
ఇది మన మెట్ట తామర కదా,
ఉహుం, అదే ఆ, రైట్ రైట్.
మెట్ట తామరలో ఒక రంగు అండి.
ఆ,
అప్పట్లో నా దగ్గర నాలుగైదు కలర్స్ ఉండేవి, అన్నీ పోయి ఇది ఒకటే మిగిలింది. అక్కడ ఒక పింక్ది ఉంది కదా, అదొక కలర్ అండి.
ఉమ్. ఇది ఇది గడ్డి జాతి ఇది.
గడ్డి అది.
ఆ, గడ్డ అంటే అది కాదు, అది బుడంకాయలని కాస్తుంది ఇది.
పడేయండి, పర్లేదు, పడేయండి.
బుడం బుడ ఇదేనా?
బుడం దోసకాయ బాగుంటుంది కదా, మీ దగ్గర తెచ్చింది.
ఆహా, తీయ ఉండవమ్మా.
కాయలు తీయగా ఉంటున్నాయి. ఆహా, ముందు చేదుకుంటాయి, తర్వాత పండిన తర్వాత ఒక అబ్బాయి చెప్పాడు నాకు, ట్రైబల్ అతను, అలాని కోసి చూసి తిన్నాను, తీయగా ఉన్నాయి.
ఆ, ఆ, ఆ. అదా. ఆహా, ఆహా, తీయ ఉన్నాయా?
పచ్చిగా ఉన్నప్పుడేమో చేదుకుంటున్నాయి.
ఇది చాలా పాకెత్తదమ్మా ఇది.
అవును, వచ్చినాయి చాలా కాయలు వచ్చినాయి మన గార్డెన్ తీసేటప్పుడు.
ఉమ్, ఉహుం.
ఇదిగోండి చూసారా, మీకు ఇచ్చాను అనుకుంటే ఇది మల్బరీ మొక్క.
ఈ లేదు లేదు, ఇది ఇవ్వలేదు.
మల్బరీ మొక్క నేను కట్ చేస్తానండి బాగా పైకి వెళ్ళిపోతే.
ఉమ్,
ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు వచ్చేసినాయో.
అవును అవునవును.
అంతకుముందు కాయ రాలే సరిగా, కట్ చేసినా బోల్డ్ కాయ వచ్చేసింది.
ఈ మల్బరీ ఫ్రూట్స్ తింటారట.
ఇప్పుడే అవి నల్లగా అవుతాయండి, బాగుంటాయి కాయలు.
అవును అవునవును.
మా మనవరాలు ఫేవరెట్ అది.
ఉహుం.
ఇదిగోండి ఇది నిమ్మ,
నిమ్మ.
ఇదొక డ్రాగ, ఇదొక అడేనియం అండి.
ఉమ్, ఉమ్.
నిమ్మకాయలు ఇవి సంవత్సరం అంతా కాస్తాయని ఇచ్చారండి ఎవరో అక్కడ సప్తగిరి వాళ్ళు.
ఆహా. ఇంగో ఇవి ఉన్నాయి కదమ్మా.
వచ్చింది కాయ అయితే లావు అయిపోతుంది అలా ఉంచిన కొద్దీ.
ఆహా.
సరే ఉంచాను, ఎంతలా అవుతుందో చూద్దామని.
అదే అదే అదే.
అయితే మరి ఇది ఒక కాయ మామూలుగా కోసి చూస్తే అంత రసం సరిగ్గా గట్టిగా పిండాల్సి వచ్చింది. బహుశా ఇంకా బాగా పెద్దగా అవుతుందేమో.
ఆ, కాదు కాదు, అది ఆ రకాన్ని బట్టి ఉంటుందమ్మా.
అది అదే మరి అయితే రసం రాకపోతే ఏం చేసుకుంటాం అప్పుడు?
ఆ, అవునవును. అది.